ఒకవైపు యూరియా కొరత, మరోవైపు భారీ వర్షాలు, ఇవేమీ పట్టించుకోకుండా బీహార్లో తిరుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి. రేపు ఒలింపిక్స్ పై సమీక్ష, మొన్న సినీ నిర్మాతలతో భేటీ. రైతులు యూరియా దొరకక కష్టాలు పడుతుంటే కనీసం ఒక రివ్యూ చేయని సీఎం. పైగా రాష్ట్రంలో యూరియా కొరత అస్సలు లేదంటే అబద్ధాలు. నిన్న రాత్రి నుండి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, రైతులు ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఈ సమస్యను గాలికి వదిలేసి ఒలింపిక్స్ మీద ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చుని రివ్యూ మీటింగ్లు పెడుతున్న రేవంత్ రెడ్డి. రైతుల కష్టాలు, ప్రజల ప్రాణాలంటే రేవంత్ రెడ్డికి అసలు లెక్కలేదా?
उधर निकला, उधर निकल गया।
వెళ్ళిందా?
हाँ, వెళ్ళింది వెళ్ళింది. దానికి అదిగో.
అవో
అయ్యే, ఇవి కూడా పోతున్నాయి, ఇవి కూడా పోతున్నాయి.
అరే
పోతా, పై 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 పై. చల్లగా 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 చల్లగా.
అయ్యో, టయోటా తెగ్గేసింది. మూడు కార్లు తెంగేసారు. అరే ఐదు కార్లారా మొత్తం? మస్తు.
రే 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 రే. ఓ పడ్డారా? అదే ఇక్కడ ఆవులా తెల్లగా. ఒరే కార్ని ఎందుకు పట్టుకుంటురా? ఉండాలి ఈ అమ్మాయి. రే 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 రే.
అరే జేసీబీ ఫ్లో మెల్ల పోతాయి పాడుకోయి.
అందరు పండగలు ఉంటాయి, అందరు ఉంది.
నువ్వు పోలే ఇక మార్కెట్కి?
పోలే.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్ కు వెళ్లే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఆ ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.